ఓహో, పవన్ కళ్యాణ్ సినిమాలు ఆపేస్తారా ఏంటి, నిజమా, మీకు అంత సీన్ ఉందా అని పేర్ని నాని ఫుల్ ఫైర్ అయిపోయారు. అదే నిన్న తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పవన్ కళ్యాణ్కు వార్నింగ్ ఇచ్చారు కదా, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పకపోతే సినిమాటోగ్రఫీ మంత్రిగా చెబుతున్నా నీ సినిమాలు ఆపేస్తా అని హెచ్చరించారుగా. దీనిపైనే వైఎస్ఆర్సీపీ నేత పేర్ని నాని అగ్గి మీద గుగ్గిలమయ్యారు. ఏంటి పవన్ కళ్యాణ్కు సపోర్ట్గా పేర్ని నాని మాట్లాడారా అని షాక్ అవుతున్నారా? పేర్ని నాని మండిపడింది నిజమే, కానీ పవన్ కళ్యాణ్కు సపోర్ట్గా కాదండి బాబు. ఏంటి ఒక మంత్రి వచ్చి పవన్ కళ్యాణ్ సినిమాలు ఆపేయాలా? ఆయన సినిమాలకు అంత సీనుందా? మార్నింగ్ షో తర్వాత మ్యాట్నీ షో పడదు, దానంతటదే ఆగిపోతుంది, దానికి మళ్ళీ మంత్రి వచ్చి నిలిపేయాలా? ఆల్రెడీ పవన్ కళ్యాణ్ సినిమాలు కొన్న వాళ్లే బికారులైపోయారు. ఆ నిర్మాతలు ప్రభుత్వానికి జీఎస్టీ కూడా కట్టలేదు. మీరేమైనా మాట్లాడితే దానిపై మాట్లాడండి అని సెటైర్లు వేశారు పేర్ని నాని.